Are you searching for business accounting management software? Here is an explainer video. Please take a look.
A business web and software development company.
వ్యాపారంలో రోజువారీ పనులు కొన్నిసార్లు చాలా గందరగోళంగా ఉంటాయి కదండి. ఈరోజు మనం ఒకే ఒక పవర్ఫుల్ సాఫ్ట్వేర్తో ఈ కన్ఫ్యూజన్ని ఎలా సింపుల్గా మార్చవచ్చో చూద్దాం. బిజినెస్లో ఎదురయ్యే సవాళ్లను టెక్నాలజీతో ఎలా అధిగమించవచ్చో మాట్లాడుకుందాం. సో మనం మాట్లాడుకోబోయే ఈ సాఫ్ట్వేర్ పేరే KMS BUSY. ఇది ఒక బిజినెస్ అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్. మరి దీని గురించి ఇంతలా ఎందుకు చెప్పుకుంటున్నాం, దీని ప్రత్యేకత ఏంటో వివరంగా చూద్దాం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా వ్యాపారాల్లో సాధారణంగా ఉండే గందరగోళం గురించి చూద్దాం. ఆ తర్వాత KMS BUSY దీనికి ఎలా పరిష్కారం చూపిస్తుందో తెలుసుకుందాం. దాని ముఖ్య ఫీచర్లు, ట్యాక్స్ విషయంలో ఇది ఎలా హెల్ప్ అవుతుంది, ఇంకా చివరిగా ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుందో కూడా చర్చిద్దాం. పదండి, మొదలు పెడదాం. సరే, ముందుగా చాలామంది వ్యాపార యజమానులకు బాగా తెలిసిన ఒక సమస్యతో మొదలు పెడదాం. అదే రోజువారీ పనుల్లో ఉండే కన్ఫ్యూజన్, ఆ గందరగోళం. అసలు అదెలా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదండి. వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే దీనికి దొరికే సమాధానమే బిజినెస్ ఎదుగుతుందా లేక అక్కడే ఆగిపోతుందా అనేది డిసైడ్ చేస్తుంది. ఇక్కడున్న సవాళ్లు చూడండి. అకౌంట్స్ డేటా ఏమో ఒక సాఫ్ట్వేర్లో, ఇన్వెంటరీ వివరాలు ఇంకో చోట. ఇలా అంతా చెల్లచెదురుగా ఉంటుంది. చేత్తో చేసే పనుల్లో చిన్న తప్పు జరిగినా పెద్ద నష్టాలు వస్తాయి. స్టాక్లో ఏముందో, ఏది అయిపోయిందో కరెక్ట్గా తెలీదు. ఇవన్నీ కేవలం చిన్న చిన్న తలనొప్పులు కాదు. ప్రతి సమస్య వృధా అయిన సమయం, చేజారిన లాభం అన్నమాట. అంటే మనం వ్యాపారం చేస్తున్నామా లేక రోజూ ఈ సమస్యలతోనే కుస్తీ పడుతున్నామా అనిపిస్తుంది. మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం లేదా? ఉంది, అక్కడికే వస్తున్నాం. అదే KMS BUSY. ఇది కేవలం ఒక అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ మాత్రమే కాదు, అంతకుమించి ఒక కంప్లీట్ సొల్యూషన్. ఈ మాట చూడండి, గందరగోళాన్ని మేనేజ్ చేయడం ఆపేసి తెలివైన వ్యాపారాన్ని మొదలుపెట్టండి. ఎంత కరెక్ట్గా చెప్పారు కదా! అంటే కేవలం రోజూ వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్లడం కాదు, డేటాని వాడుకుని తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ బిజినెస్ని ముందుకు తీసుకువెళ్లడం అన్నమాట. అసలు ఈ ఆల్ ఇన్ వన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే బిల్లింగ్, స్టాక్ మేనేజ్మెంట్, ఖర్చుల లెక్కలు, ట్యాక్స్ ఫైలింగ్, ఇలా వ్యాపారానికి కావాల్సిన అన్ని పనులు ఒకే చోట, ఒకే సిస్టంలో చేసుకోవచ్చు. దీనివల్ల వేర్వేరు సాఫ్ట్వేర్ల మధ్య తిప్పలు తప్పుతాయి. సరే, మరి ఈ సాఫ్ట్వేర్ లోపల ఏముంది? ఈ గందరగోళాన్ని చక్కదిద్దే నిర్దిష్టమైన ఫీచర్లేమిటో ఇప్పుడు చూద్దాం. ఇది ప్రధానంగా మూడు విషయాలపై ఫోకస్ చేస్తుంది. ఒకటి, స్మార్ట్ ఇన్వెంటరీ కంట్రోల్, అంటే స్టాక్ను పక్కాగా మేనేజ్ చేయడం. రెండు, ప్రొడక్షన్ మరియు ప్రాసెస్ మేనేజ్మెంట్. ఇక మూడోది ప్రైసింగ్ ఇంకా డిస్కౌంట్స్.
ఇన్వెంటరీ మేనేజ్మెంట్ అంటే మామూలుగా కాదు, చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. అంటే ముడిసరుకు దగ్గర నుంచి అమ్మకానికి రెడీగా ఉన్న వస్తువు వరకు ప్రతి దాన్ని ట్రాక్ చేయొచ్చు. అంతేకాదు, బ్యాచ్ నెంబర్, సైజ్, కలర్ ఇలా ప్రతి వేరియేషన్ని కూడా మనం మానిటర్ చేయొచ్చు. దీనివల్ల వేస్టేజ్ తగ్గి డిమాండ్ని కరెక్ట్గా అంచనా వేయగలుగుతాం. ఇది ప్రత్యేకంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాళ్లకి ఒక వరం లాంటిది. రా మెటీరియల్ వాడకం నుంచి ఫైనల్ ప్రోడక్ట్ తయారయ్యే వరకు మొత్తం ప్రాసెస్పై కంట్రోల్ ఉంటుంది. ఒకవేళ కొంత పని బయట ఎవరికైనా జాబ్ వర్క్కిచ్చినా సరే దాన్ని కూడా ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఇక ప్రైసింగ్ విషయానికొస్తే ఇది చాలా ఫ్లెక్సిబుల్. అంటే ఒక్కొక్క డీలర్కు ఒక రేటు, లేదా ఫలానా కస్టమర్కు ఒక స్పెషల్ ప్రైజ్, ఇలా మనకు నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు. అలాగే కస్టమర్లను అట్రాక్ట్ చేయడానికి రకరకాల డిస్కౌంట్ స్కీమ్స్ కూడా ఈజీగా అప్లై చేయొచ్చు. సరే, ఇప్పుడు చాలామంది వ్యాపార యజమానులకు నిద్రపట్టకుండా చేసే విషయానికి వద్దాం. అవే ట్యాక్సులు. ఈ ప్రాసెస్ని KMS BUSY ఎలా సులభతరం చేస్తుందో చూద్దాం. ఇందులో చూడండి, జస్ట్ కొన్ని సెకండ్లలోనే GST rules ప్రకారం ఇన్వాయిస్లు రెడీ అయిపోతాయి. అలాగే ఇప్పుడు కంపల్సరీ అయిన ఈ ఇన్వాయిస్లు, ఈ వేబిల్స్ లాంటివి డైరెక్ట్గా సాఫ్ట్వేర్ నుంచే జనరేట్ చేయొచ్చు. ఇక GST reports గురించి అయితే చెప్పక్కర్లేదు, ఒక్క క్లిక్తో రెడీ. దీనివల్ల టైం సేవ్ అవడమే కాదు, తప్పులు జరగవు, ఫైన్స్ పడే టెన్షన్ ఉండదు. ఇంకో మంచి విషయమేంటంటే ఈ సాఫ్ట్వేర్ కేవలం ఇండియాకే కాదు, సౌత్ ఆసియాలోని వేర్వేరు దేశాల్లో ఉండే GST, VAT లాంటి రకరకాల ట్యాక్స్ సిస్టమ్స్కి తగ్గట్టుగా పనిచేస్తుంది. దీన్ని బట్టి ఇది ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంత పవర్ఫుల్ సాఫ్ట్వేర్, మరి ఇది ఏ ఏ వ్యాపారాలకు సరిగ్గా సెట్ అవుతుంది, ఏ ఏ ఇండస్ట్రీస్కి, ఏ ప్రాంతాలకి ఇది ఎక్కువ ఉపయోగపడుతుందో చూద్దాం. ఇది ఎంత స్పెసిఫిక్గా డిజైన్ చేశారో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ల కోసమైతే రా మెటీరియల్ ఎంత వాడారో లాంటివి ట్రాక్ చేస్తుంది. అదే డిస్ట్రిబ్యూటర్స్ కోసమైతే డీలర్ల వారీగా ప్రైసింగ్ సిస్టమ్ను మేనేజ్ చేస్తుంది. ఇక రీటైలర్స్ కోసమైతే పాయింట్ ఆఫ్ సేల్, బకాయిలపై వడ్డీ లెక్కించడం లాంటి ఫీచర్లున్నాయి. అంటే ఇది వన్ సైజ్ ఫిట్స్ ఆల్ లాంటిది కాదు, ప్రతి వ్యాపారం అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తుంది. ఈ లిస్టు చూస్తే ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఇది కేవలం కొన్ని పెద్ద ఇండస్ట్రీస్ కోసమే కాదు. హార్డ్వేర్ షాప్ల నుండి మొదలు పెడితే సూపర్ మార్కెట్లు, మొబైల్ స్టోర్లు, చివరికి రైస్ మిల్లుల వరకు దాదాపు ప్రతి రంగానికి చెందిన వ్యాపారాలు దీన్ని వాడుకోవచ్చు. మరిది ఏ ఏ దేశాల్లో అందుబాటులో ఉంది చూస్తే ప్రధానంగా సౌత్ ఆసియా దేశాలపై ఫోకస్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న అన్ని దేశాలని వ్యాపారాలు దీని సేవలను వాడుకోవచ్చు. సో ఫైనల్గా చెప్పాలంటే KMS BUSYని కేవలం ఒక సాఫ్ట్వేర్ టూల్లాగా చూడలేం. ఇది మన తలనొప్పి పనులన్నింటినీ ఆటోమేట్ చేసి మనం అసలు ఫోకస్ పెట్టాల్సిన విషయాలపై, అంటే మన బిజినెస్ని ఎలా పెంచాలి అనేదానిపై దృష్టి పెట్టడానికి హెల్ప్ చేసే ఒక పార్ట్నర్ లాంటిది.
ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఇలాంటి ఒక సొల్యూషన్ వ్యాపార సరళిని ఎలా మార్చగలదు? సరైన టూల్స్ ఉంటే వ్యాపారంలో దాగి ఉన్న పొటెన్షియల్ని ఎంతవరకు బయటకు తీసుకురావచ్చు? అది తెలుసుకోవడానికి బెస్ట్ వే ఏంటంటే దాన్ని ప్రత్యక్షంగా చూడటమే. ఒక ఫ్రీ డెమో రిక్వెస్ట్ చేస్తే దాని
This video for your business?
Visit our website www.
www.kittysms.com and
Please follow, like, share, and subscribe.